అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా రోజులైంది లాంగ్ వీడియో చేసి. ఈ మధ్యకాలంలో కొద్దిగా డిలే చేస్తున్నాను వీడియోస్, పర్సనల్ పనులు ఉండడం వల్ల, అలాగే work ఉండడం వల్ల. అలాగే work ఎలా ఉందో చెప్పండి. ఈ ఎలివేషన్ work ఈ ఇంట్లో మాత్రం పెయింటింగ్ వర్క్ మాత్రం ఎక్సలెంట్ చేసినాడు. నాకు మాత్రం ఎక్సలెంట్గా అనిపి నచ్చింది. అలాగే ఈ టైల్స్ మాత్రం కేవలం బాక్స్ వచ్చి మనకు రెండు వందల ముప్పై రూపాయలు ఈ ఎలివేషన్ టైల్స్. ఇట్లా టైల్స్ తీసుకొని బాగుంటుంది, లైఫ్ ఎక్కువ ఉంటుంది. సిరామిక్ టైల్స్ వాడితేనే ఎక్కువ లైఫ్ ఉంటుంది. ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటా నేను. వెలివేషన్లకి వాల్స్కి వాడేటప్పుడు సిరామిక్ టైల్సే వాడండి. మీరు ఎటువంటి కెమికల్ వాడినా కూడా మన వెదర్ తగ్గట్టుగా లైఫ్ అనేది తక్కువ ఉంటుంది. తేమ శాతం అనేది ఉండదు కాబట్టి గోడలో వేడి అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి కిందికి పడిపోతుంది. అలాగే ఇవి చూడండి పార్కింగ్ టైల్స్, ఇవి ఎలాగుండాయి కామెంట్ చేయండి ఖచ్చితంగా. అలాగే మా work ఎలాగుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇవి వచ్చి బాక్స్ వచ్చి మూడు వందల ముప్పై రూపాయలు అండి. ఇవి యాభై రూపాయలు చెప్తారు, ముప్పై రూపాయలకి ఇస్తారు. అలాగే ఇది వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా కూడా మేము ఎలివేషన్ టైల్స్ వేసాము. సో వాష్ ఏరియా కూడా నీట్గా వచ్చింది బాగా. సో ఈ ఇంట్లో మాత్రం ప్రతి ఒక్క work ఎక్సలెంట్గా వచ్చింది. ఇది వచ్చి మెటికల్ కింద బాత్రూమ్ అండి, ఫిషింగ్ బాత్రూమ్. ఇది కూడా అంతే అండి. మనకి బాక్స్ వచ్చి రెండు వందల ముప్పై రూపాయలు. దీంట్లో తక్కువ క్వాలిటీ కూడా ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. రెండు వందల రూపాయలు కూడా ఉన్నాయి. ఇవి కొద్ది క్వాలిటీ ఎక్కువ తీసుకోండి. ఇవి నానంగా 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 టైల్స్ ఏమవుతుందంటే మీరు ఎక్కువ వాడంగా వాడంగా గోడలు నెమ్మెక్కుతాయి. ఆ టైల్స్ అనేది తాగి గోడలు నెమ్మెక్కుతాయి, అది గుర్తుపెట్టుకోండి. సో అలాగే సందులో కూడా మొత్తం చుట్టూ వేసినాం. చుట్టూ వేస్తేనే ఎప్పుడైనా బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఏం చేస్తారంటే సందులో ఇడిచిపెట్టేస్తారు. అంటే చిన్నగా ఉంటే ఇడిచిపెట్టచ్చు, ఇట్లా పెద్దగా ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. ఇది రెండున్నర ఉంది కాబట్టి మేము వేసినాము. నీళ్ళు అనేది నిలబడవు. ఇంతకుముందు ఇది వించర్లో ఇండ్లు ఇంతకుముందు వేసినారు కానీ కలవ వేసినారు, అంతా చీలిపోయి కాంపౌండ్లోకి నీళ్ళు లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చేసింది work, అంతా నీట్గా వచ్చింది. చాలామంది నా ఫోన్ నెంబర్ అయితే అడుగుతున్నారండి. నా ఫోన్ నెంబర్ పెడితే చాలామంది ఊరికే ఫోన్ చేస్తారు, అందుకని చెప్పి నేను ఫోన్ నెంబర్ పెట్టలేదు. మీకు ఏదైనా అనంతపూర్ చుట్టుపక్కల ఎవరైనా work ఉంటే మీ ఫోన్ నెంబర్ కామెంట్ చేయండి, work ఉందని చెప్పి నేను ఒకవేళ మీ ఫోన్ మీకు ఫోన్ చేస్తాను. నేను ఖచ్చితంగా డెఫినెట్గా ఫోన్ చేస్తాను. అనంతపూర్ వాళ్ళు మాత్రమే, మళ్ళీ వేరే ఊరంటే మనం చేయలేం. అనంతపూర్ చుట్టుపక్కల పది పదహైదు కిలోమీటర్ల వరకైనా కూడా work చేస్తాను నేను. ఇది చూడండి ఇంట్లో లోపల ఇంట్లో ఎట్లుంది చూడండి, ఎక్సలెంట్గా ఉంది పెయింటింగ్ వర్క్ మాత్రం. నేను చెప్తున్నాను కదా, పెయింటింగ్ వర్క్ మాత్రం హైలైట్గా ఉంది. దీంట్లో కొన్ని షార్ట్ వీడియోస్ మన ఛానల్లో వస్తాయి, చూడాలనుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. పెయింట్ కొట్టేటప్పుడు కూడా తీసినాను. ఇవి వచ్చి మనకి చాలామంది ఏమనుకుంటారు అనుకుంటే ఫ్యాస్టా పాలిస్ వర్క్ అనుకుంటారు. ఫ్యాస్టా పాలిస్ కాదండి, చెప్తాను నేను షార్ట్ వీడియోస్లో. అలాగే చూడండి దేవుని room white box, white tiles ఇవి ఇవి కూడా అంతే రెండు వందల ముప్పై రూపాయలు. అలాగే కిచెన్ లోటు కూడా రెండు వందల ముప్పై రూపాయలు. అన్నీ ఒకటే రేటుకే. అంటే ప్రీమియం టైల్, కమర్షియల్ కాదు గుర్తుపెట్టుకోండి. కమర్షియల్ టైల్స్ వేరే, ప్రీమియం టైల్స్ వేరే. కొంతమంది కమర్షియల్ టైల్స్కి ప్రీమియం టైల్స్కి తేడా తెలియదు అనమాట. మనకి యాది దొరికితే అది తీసేసుకుంటారు.
అలాగే ఇంట్లో పెయింట్ వర్క్ ఎట్లుందో మీరు కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే గుడ్, వెరీ గుడ్ అనిపించింది. అలాగే కింద వీళ్ళు పొట్టు వేసిన దానికి ఒక వీడియో చేసిన నేను, దానికి కూడా ఏదో కొంతమంది కామెంట్ చేసినారు కానీ నాకైతే పెద్దగా అర్థం కాలేదు. వీళ్ళైతే ఎక్కడ పొట్టు ఎగరుకోకుండా గోడకి పొట్టు ఎగురుతుందని చెప్పి చాలామంది కామెంట్ చేసినారు. ఏమి ఎగరదండి, మనం చేసే దాంట్లో పట్టి వర్క్ చేసే దాంట్లో ఉంటుంది మనం, అంతేగాని ఎగురుతుంది అనుకుంటే ఎగురుతుంది, ఎగరదు అనుకుంటే ఎగరదు, అది గుర్తుపెట్టుకోండి. ఇది చూడండి, మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్ బాగుంది కదా, సింపుల్గా ఉంది టైల్స్ మాత్రం. అలాగే ఇది హాల్ అండి. దీని గురించి కూడా సపరేట్ ఒక వీడియో చేశాను, షార్ట్ వీడియో చేస్తాను. చూడాలనుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఖచ్చితంగా ఫాలో కావండి. ఎక్సలెంట్గా వచ్చింది వర్క్ మాత్రం ఇంట్లో మాత్రం. కొన్ని కొన్ని ఇళ్ళల్లో మాత్రం వర్క్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా టైల్స్ బాగున్నాయి. సో సెలక్షన్ అయితే బాగుంది, ప్రతి ఒక్కటి టైల్స్ సెలక్షన్ బాగుంది, కాంబినేషన్ టైప్లో బాగా సెలక్షన్ చేసుకున్నారు వీళ్ళు. ఇది చూడండి, చిల్డ్రన్ బెడ్రూమ్ చిల్డ్రన్కి తగ్గట్టుగా ఈ బాత్రూమ్ డిజైన్ అనేది ఉంది. ఇది కూడా అంతే సేమ్, మొత్తం టైల్స్ అన్నీ ఒకటే, ట్వెల్వ్ బై ఎయిటీన్ టైల్స్ అన్నీ సిరామిక్ టైల్స్ ఒకటే రేట్ రెండు వందల ముప్పై రూపాయలు. సో నాకు మాత్రం ఈ ఇంట్లో ఈ ఎలివేషన్దే సారీ ఈ సీలింగ్ మాత్రం హైలైట్. దీని గురించి షార్ట్ వీడియో వస్తుంది, చూడాలనుకున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. Thank you.